రోజు రోజుకు ఎండ తీవ్రత పెరుగుతోంది. ప్రజలే ఈ తీవ్రమైన వేడిని తట్టుకోవడం కష్టంగా మారినప్పుడు జంతువుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంటుంది. కాబట్టి ఈ వేసవిలో మీ జంతువులను రక్షించడం ఎలా? ఇక్కడ ఒక సాధారణ పరిష్కారం ఉంది. బోనులోని ఫ్యాన్లకు మిస్టింగ్ లేదా ఫాగింగ్ వ్యవస్థను అనుసంధానం చేయడం ద్వారా పరిసర ఉష్ణోగ్రత తగ్గి జంతువులను తీవ్ర వేడి నుంచి కాపాడుతుంది. మిస్టింగ్ లేదా ఫాగింగ్ ప్రయోజనాలు: జంతువుల శరీర ఉష్ణోగ్రత నియంత్రణ చేయడం, శరీర వేడిని తగ్గించడం వల్ల సంతానోత్పత్తి మెరుగుపడుతుంది. అధిక నీటి వినియోగాన్ని తగ్గించడం, పురుగుల సమస్యను తగ్గించడం, తీవ్ర వేడితో కలిగే ఆరోగ్య సమస్యలను, ఆహార సేవనలో ఆటంకాలు తగ్గించడం జరుగుతుంది. ఒకవేళ మిస్టింగ్ లేదా ఫాగింగ్ చేయడం సాధ్యపడకపోతే ప్రతి 30 నిమిషాలకు 5 నిమిషాల పాటు మీ గేదెలపై నీరు చల్లండి. ఇటువంటి మరికొన్ని ఉపయోగకరమైన విషయాల కోసం మా పేజ్ని ఫాలో అవ్వండి.